Hi, welcome to Telugu journalist digital channel. మనము హెల్త్కి సంబంధించి అలాగే సైబర్ సెక్యూరిటీకి, సైబర్ క్రిమినల్స్ నుంచి బారి నుంచి రక్షించుకోవడానికి సంబంధించిన వీడియోలు కానీ, అలాగే మన ఛానల్లో ఇంకా సోషల్ అవేర్నెస్కి సంబంధించిన వీడియోలు అనేవి ఇస్తున్నాము. ఈ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనం చాలా ముఖ్యమైనటువంటి 25 ఏళ్ళు 30 ఏళ్ళకే చాలామందికి యువతలకి గుండెపోటు అనేది యూత్కి వస్తుంది. ఎందుకు వస్తుంది అని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తాను. కొంచెం చివరి వరకు వీడియో చూడండి. అలాగే మీ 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 ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా యూత్ ఇలాంటి వాళ్ళు ఉంటే, ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు కానీ ఉంటే కంపల్సరీగా వాళ్ళందరికీ కూడా మన వీడియోని షేర్ చేయండి. ఈ మధ్యకాలంలో మనకి 20 నుంచి 30 ఏళ్ల యువతలో గుండెపోటు కేసులు అయితే పెరుగుతున్నాయి. ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయము. ఆ మధ్య కూడా చాలామంది సినిమా యాక్టర్లు కానీ వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు కూడా చనిపోయారు. ఆడుతూ పాడుతూ ఉన్నటువంటి యువకులు ఒక్కసారిగా అకస్మాత్తుగా కుప్పకూలిపోతున్నటువంటి సంఘటనలు అయితే ప్రతి ఒక్కరిని కూడా ఆందోళన కలిగిస్తున్నాయి. హైదరాబాద్లో ఒక పర్సన్ షటిల్ ఆడుతూ ఒక యువకుడు గుండెపోటుతోనే ఆ కోర్టులోనే చనిపోయిన సంఘటన ఈ మధ్య మీరు సీసీటీవీ ఫుటేజ్లో అట్లలో వచ్చినప్పుడు మీడియాలో ప్రచారం అనేది జరిగింది. ఒక సంఘటన ఏంటంటే అమెరికాలో బోటింగ్ చేస్తుండగా ఆ సమయంలో కూడా ఒక యువకుడికి గుండెపోటు వచ్చి చనిపోయిన సంఘటన అయితే జరిగింది. ఒకప్పుడు మనకి 50-60 ఏళ్ళు దాటిన తర్వాత డయాబెటీస్ కానీ గుండె నొప్పి కానీ ఇలాంటివన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉండే కానీ ఇప్పుడు యూత్లో ఇవి సర్వసాధారణమైపోయాయి. ఎందుకు అని గుండె నిపుణులు అయితే కొన్ని కారణాలు అయితే వివరిస్తున్నారు. ఈ యువతలో గుండెపోటు ప్రమాదానికి జన్యుపరమైనటువంటి గుండె సమస్యలు కూడా కొంతమందిలో ఉండే అవకాశం అయితే ఉందట. అది పుట్టుకతో వచ్చే లోపాలు కానీ, అధిక శారీరక శ్రమ కానీ, ఒత్తిడి కానీ, తర్వాత వీటి వల్ల కూడా ఈ ఛాన్సెస్ గుండె నొప్పి వచ్చే ఛాన్సెస్ అయితే పెరుగుతాయట. ఇంక ఇవి కాకుండా నేను కూడా అవి తక్కువే ఉంటాయి. ఇక నేను చెప్పబోయే ఎక్కువ మందికి కారణాలు ఇవే అయి ఉంటుంది. అధిక కొవ్వు, జంక్ ఫుడ్ తినడము, తర్వాత ధూమపానము, సిగరెట్లు తాగడం కానీ, మద్యపానము, డ్రగ్స్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడి కొవ్వు పెరిగిపోయి దానికి ఈ heart attacks అనేవి వస్తున్నాయని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. డయాబెటీస్, బీపీ కూడా గుండె కండరాలని దెబ్బతీసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. కోవిడ్ వైరస్ వల్ల గుండె కండరా వాపు అంటే మయోసైటిస్ అనే కూడా ఈ హార్ట్ అటాక్ ప్రమాదాన్ని పెంచుతుందని చెప్పేసి నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక గుండె ఆరోగ్యం కోసము మనం ఏం చేయాలి, ఆహార నియమాలు ఏం పాటించాలి అని అంటే పండ్లు కానీ కూరగాయలు, రోజు పోషకాలు అధికంగా ఉండేటువంటి పండ్లు తీసుకోవాలి, కూరగాయలు తీసుకోవాలి. అలాగే ఇవి రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచడానికి తోడ్పాటు అనేవి ఇస్తాయి. ఇక తక్కువ కొవ్వు ఉన్నటువంటి ఆహారం అనేది తీసుకోవాలి. మాంసం తినటం చాలామందికి ఇదే కానీ మాంసం అరగడానికి మనకి 72 గంటల దాకా పడుతుందట. అందుకనే మనం తక్కువ కొవ్వు ఉన్నటువంటి ఆహారం తీసుకోవాలి. చేపలు కానీ, తక్కువ కొవ్వు ఉన్నటువంటి చికెన్ కానీ, తృణధాన్యాలు కూడా మిల్లెట్స్ తీసుకుంటే చాలా మంచిది. అయితే జంక్ ఫుడ్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దూరంగా ఉండాలి. దానికి అంటే మనం పొట్ట నింపడానికి చూడాలి కానీ నాలుక రుచి కోసం తీసుకోవద్దని చెప్తారు. అలాగా అధిక కొవ్వు, ఉప్పు, చక్కెర ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు అయితే కంపల్సరీగా తగ్గించాలి. మీరు బయట తీసుకునే ఫుడ్లో ఇవన్నీ కూడా ఎక్కువే ఉంటాయి కాబట్టి వాటిని తగ్గించాలి. ఇక ధూమపానం, మద్యం అనేది సిగరెట్ తాగటం మానేయాలి. అలాగే మద్యపానం తగ్గించాలి, మానేయాలి. మాదక ద్రవ్యాలు, డ్రగ్స్కి అయితే పూర్తిగా అవాయిడ్ చేయాలి వాటిని. అలాగే తగినంత నీరు, చాలామందికి ఏంటంటే వర్క్ ప్రెజర్లో పడిపోయి పనిలో చేసుకుంటూ పోతూ చాలామంది నీళ్లు తాగరు. వాళ్ళు తగినంత నీళ్లు తాగడం అనేది చాలా ముఖ్యమని చెప్పేసి అంటున్నారు. దానివల్ల మీకు రక్తపోటు కానీ కొవ్వు స్థాయిలు కానీ అదుపులో ఉంచడానికి అవకాశం అయితే ఈ వాటర్ వల్ల ఉంటుందట. ఇక ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి అంటే నిత్యం వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాల్సింది. రోజుకి 30 నుంచి 45 నిమిషాలు 1 అవర్ లోపు నడక కానీ, యోగా కానీ, లేదంటే తేలికపాటి వ్యాయామం అయినా సరే కంపల్సరీగా మీరు వ్యాయామం అనేది చేయాలి. రెగ్యులర్ హెల్త్ చెకప్లు అయితే చేయించుకోవాలి. 25 ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా గుండె ఆరోగ్యానికి సంబంధించి అలాగే బీపీ కానీ, షుగర్ లెవెల్స్ కానీ, కొలెస్ట్రాల్ పరీక్షలు కానీ కంపల్సరీగా చేయించుకోవాలి. ఒత్తిడి నియంత్రణ, ఒత్తిడి చాలామందికి వర్క్లో ఒత్తిడి ఉంటుంది, ప్రెజర్ ఉంటుంది. ఇక IT people అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అందుకని ఒత్తిడిని కంట్రోల్ చేసుకోవాలంటే మీరు మెడిటేషన్ కానీ యోగా ద్వారా కానీ ఒత్తిడిని అయితే కంట్రోల్ చేసుకోవాలి. ఇక గోల్డెన్ అవర్ ట్రీట్మెంట్, ఎవరికైనా గుండెపోటు వస్తే, లక్షణాలు కనిపిస్తే, ఛాతీ నొప్పి కానీ శ్వాస ఆడకపోవడం కానీ కనిపిస్తే తొలి గంటలో, అంటే దాన్ని గోల్డెన్ అవర్ అంటారు. ఈ గోల్డెన్ అవర్లోనే సిపిఆర్ చేయాలి. ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్సతోనే ప్రాణాలు కాపాడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక గుండె ఆరోగ్యం కోసము ఆహార నియమాలు పాటించాలి, జీవనశైలి మార్చుకోండి, ఎక్సర్సైజ్ చేయండి, రోజు వాకింగ్ చేయండి కంపల్సరీగా. అలాగే మీరు యోగా చేయండి, మెడిటేషన్ చేయండి. ఇవన్నీ కూడా మార్చుకుంటేనే యువతలో గుండెపోటుకు ప్రమాదాన్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. మనం జీవనశైలి మార్చుకోకుండా, మనం మెంటల్గా టెన్షన్ లేకుండా హాయిగా ప్రశాంతంగా ఉండటం నేర్చుకుంటేనే మన జీవితంలో మళ్ళీ ఇట్లాంటి రోగాలు రాకుండా అనేది ఉంటాయి. ఇలాంటి మంచి వీడియోలు అందిస్తున్నటువంటి మన Telugu journalist digital ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి సైబర్ నేరాలకు సంబంధించి కానీ, సోషల్ అవేర్నెస్కి సంబంధించి కానీ, ఇలాంటి హెల్త్ టాపిక్స్ సంబంధించి కానీ మనం ఈ వీడియోలు అనేవి ఈ డిజిటల్ ఛానల్లో ఇస్తూ ఉంటాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.